హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము నూగ లడ్డు చేసుకుంటున్నాం. మీరందరూ బాగున్నా, మేమందరం కానీ బాగున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు నువ్వుల లడ్డు చేసుకుంటున్నాం.
నువ్వు చూడండి,
నువ్వులంట చూడండి, మీరు ఎప్పుడూ చూడలేదేమో, భువన్ చూపిస్తాడంట.
చూడండి,
చూడండి, ఇవి ఇవి ఎవరిచ్చినారు నాన్న మనకు?
తెలీదు.
తెలీదా? అమ్మమ్మ ఇచ్చిండ్లా, ఊరు నుంచి తీసుకొచ్చిండ్లా? నువ్వుల లడ్డుకి చెనక్కాయ విత్తనాలు హాఫ్ కిలో, ఒక కిలో బెల్లం తీసుకున్నాం.
ఇప్పుడు ఈ నూగలు
ఇప్పుడు ఇవి నువ్వులంట. నువ్వులు వచ్చేసి ఒక ముక్కాలు కిలో ఉంటాయి. తిననా, చేయి తీసే సైడ్ రా. ఇవి ఇప్పుడు వేయించుకోవాలి నాన్న.
ఈ ఫస్ట్ ఈ
ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని వేయించుకుందాం.
జామకాయ
తెచ్చుకోపో జామకాయ అక్కడ ఉంది పో.
ఇంకోట
అది తినేసేసే. పెనం వేడైన తర్వాత ఫస్ట్ నువ్వులు వేయించుకుంటున్నా.
నేను
ఈ నువ్వులు ఫస్ట్ వాటర్లో క్లీన్ చేసి, ఇసుక ఏమైనా ఉంటే క్లీన్ చేసుకొనేసి ఎండలో ఎండబెట్టుకున్నా.
నేను వేస్తా. నేను
తిననా సైడ్ పో. ఇట్లా కొన్ని కొన్ని వేసి వేయించుకోండి.
నేను ఎత్తిస్తా, నేను ఎత్తిస్తా.
సిమ్లో పెట్టి వేయించుకోండి, లేకుంటే మాడిపోతాయి.
సత్తా వే వేసుకో.
చాలులే, ఇవి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వేసుకుందాం. పో నువ్వు టీవీ చూసుకోపో,
చూసుకోను చూసుకోను
పో మళ్ళీ లడ్డు చేసేటప్పుడు రాపో.
వద్దు.
భువన్ డిస్టర్బ్ ఎక్కువ చేస్తున్నాడు. ఏదన్నా వంట చేద్దామనే లోపు డోర్ వేసుకున్నానంటే కిచెన్ డోర్ వచ్చేస్తున్నాడు. అల్లరి ఎక్కువైపోయింది. నవంబర్ సెకండ్ నుంచి ఇక్కడ తమిళనాడులో కానీ స్కూల్ ఓపెన్ అంటే ఇంకా భువన్ని రోజు స్కూల్కి పంపితే కానీ సరేనా? వెళ్తావా స్కూల్కి?
వెళ్తా,
వెళ్తావా? ఇష్టమేనా?
ఇష్టమే.
బాగా చదువుకుంటావా?
బాగా చదువుకుంటా, బాగా చదువుకుంటా.
ఏమేం చదువుతావు? సండే మండే చెప్పు, గట్టిగా చెప్పాలా?
Sunday Sunday Monday Tuesday Thursday Thursday Friday Saturday.
Very good నానా. భువన్ పర్వాలా, బాగానే చదువుతున్నాడు ఈ మధ్య. ఎగ్జామ్ కానీ రాసినాడు, క్వార్టర్లీ ఆన్లైన్ ఎగ్జామ్. వాళ్ళ మేడం కానీ పర్వాలా, బాగా పికప్ అయినాడు భువను. స్కూల్కి వెళ్తే అప్పుడు ప్రీకేజీలో ఆటో దిగుతాడంట. స్కూల్ లోపలికి తీసుకెళ్తా అంటే ఆటో సైడ్ చూస్తా ఏడుస్తానే ఉంటాడంట.
ఏడుస్తానే స్నాక్స్ టైంలో లంచ్కి పదకొండుకి అట్ట స్నాక్స్ బ్రేక్ ఉంటుంది. అప్పుడు ఏడుస్తానే స్నాక్స్ తింటాడంట. ఎప్పుడు బాగా ఏడ్చేవాడంట. తెలుగమ్మ ఒక మిస్ ఉంది, తెలుగమ్మ మన ఆంధ్రామ, ఆమె చెప్పేది ఎప్పుడు ఏడుస్తానే ఉంటాడు. ఫస్ట్లో వన్ మంత్ అంతా బాగా ఏడ్చినాడు, తర్వాత బాగా అలవాటు అయిపోయింది, వెళ్తాన్నాడు. ఇంకా ఈ టూ ఇయర్స్ నుంచి కరోనా వచ్చేసింది, స్కూళ్ళు అన్నీ బంద్ అయిపోయినాయి. ఇవన్నీ ఇంకా మంచిగా వేపుకుందాం. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలా. వేగేటప్పుడు చిట చిట అంటాయి నువ్వులు, బాగా మంచిగా వేయించుకోండి, మాడిపోకుండా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తాయి నువ్వులు బాగా కరెక్ట్గా వేగితేనా. ఈ నువ్వుల లడ్డు అనేది మామూలుగా కొందరు పాకం చేసి చేసుకుంటారు. పాకం బట్టి చేసుకుంటే అది ఎక్కువ రోజులు ఉండదు, ఒక త్రీ ఫోర్ డేస్కే అది ఒక స్మెల్, పుల్లగా స్మెల్ వస్తుంది, మంచిగా టేస్ట్ ఉండదు. ఇది ఓన్లీ పిండి మిక్సీలో పట్టేసి నేను లడ్డూలాగా చేసుకుంటా. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినా మంచిగా ఉంటుంది టేస్ట్. నేను మంత్లీ త్రీ ఫోర్ టైమ్స్ ఈజీగా చేస్తా ఉంటాను. నువ్వుల లడ్డు బాగా తింటారు మా పిల్లలు, ఊరు నుంచి తెచ్చుకుంటా అదే పనిగా నువ్వులు.
వాన పడుతుంది వాన, వాన పడుతుంది వాన,
మీకు సౌండ్ వినిపిస్తుందో లేదో, చిట చిట అంటున్నాయి, ఇప్పుడు సౌండ్ వస్తుంది.
వాన పడుతుంది వాన, వాన పడుతుంది వాన. అమ్మా!
ఇట్లా అన్నప్పుడు ఇట్లా వేగినప్పుడు ఇట్లా అంటేనా చేతిలోకి తీసుకొని ఇట్లా నలిగిపోతాయి మంచిగా వేగినాయంటే. చూడండి ఎంత బాగా వేగినాయో. ఇట్లా పచ్చి అంటేనా అట్లా పోవు చూడండి, పచ్చి పోలా. ఇవి వేయించినవి అంటానే ఎంత బాగా వెళ్తున్నాయి చూడండి. ఇప్పుడు మంచిగా వేగిపోయినాయి కాబట్టి ఇవి సైడ్ తీసుకొని అట్లే మిగతా నువ్వులుగానే వేయించుకుంటాను. నువ్వులన్నీ వేయించేసుకున్నాను. ఇవి ఇప్పుడు సైడ్కి తీసేసి ఇదే పెనంలో శనక్కాయ విత్తనాలు వేయించుకుందాం. శనక్కాయ విత్తనాలు సేమ్ అదే మాదిరి కొన్ని కొన్ని వేసి వేయించుకోండి. నువ్వుల లడ్డు మంచిది, నువ్వుల్లో కాల్షియం ఉంటుందంట, బెల్లం ఇంకా ఐరన్ కాబట్టి పిల్లలకి చాలా మంచిది. శనక్కాయ విత్తనాలు మంచిది కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మంచిది హెల్త్కి. బయట ఫుడ్ అన్నీ తినే కన్నా ఇట్లా ఇంట్లోనే చేసి పెట్టండి.
ఇలా చిన్నగా వేయించుకోండి మంచిగా బాగా. చూడండి, శనక్కాయ విత్తనాలు కూడా మాడిపోకుండా వేయించుకోండి. మాడిపోతే టేస్ట్ ఉండదు పిండి. ఇట్లా వేగినప్పుడు పొట్టు అనేది ఇట్లా పగులుతుంది. చూడండి ఎంత బాగా వేగినాయో కరెక్ట్గా. ఇట్లా కొన్ని కొన్ని వేసి వేయించుకోండి మంచిగా. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకొని మళ్ళీ వేయించుకుందాం. సేమ్ ఇవి అలానే వేయించుకుందాం మాడిపోకుండా చిన్నగా. ఇప్పుడు ఈ ఈ పప్పులు కానీ వేయించేసుకున్నాను సెకండ్ టైము. ఇవి బాగా చల్లారాలన్నమాట. నానా ఇవి బాగా చల్లారిన తర్వాత ఇవి మిక్సీ పెడదాం. ఇప్పుడు బాగా చల్లారిపోయినాయి. ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ శనక్కాయ విత్తనాలు మిక్సీ పట్టుకుందాం. మనకు విలేజ్లో అయితేనా రోల్ ఉంటుంది కాబట్టి రోల్లో దంచుకుంటే ఇంకా మంచి టేస్ట్ వచ్చు. మనకు ఇట్లా టౌన్లలో ఏమి ఉండవు కాబట్టి ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటున్నా. ఇట్లా మంచిగా కలుపుకుంటా మెత్తగా పౌడర్ లాగా కొట్టుకోండి. ఇంకా మెత్తగా కొట్టుకోవాలా. చూడండి, ఇట్లా మెత్తగా మంచిగా పౌడర్ అయింది. మనం ఇట్లా అన్నామంటే ఇదే లడ్డులాగా వచ్చింది చూడండి. వాటరు ఏం వేయకూడదు అసలు. చూడు ఎంత మంచిగా లడ్డులాగా అయిందో.
ఇప్పుడు ఇది సైడ్ తీసేసుకొని నువ్వులుగానే మెత్తగా ఇట్లే కొట్టుకుందాము. ఇట్లా మంచిగా నువ్వులుగానే మెత్తగా కొట్టుకోండి. కొన్ని కొన్ని వేసి మిక్సీ పట్టాలి, ఎందుకంటే నువ్వులు మిక్సీ కింద పట్టుకుంటుంది. చిన్నగా కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకుంటా మిక్సీ పట్టండి. నువ్వులు బాగా చాలా చెనక్కాయ విత్తనాల కన్నా నువ్వుల పౌడరు ఇంకా చాలా మెత్తగా కొట్టాల, నున్నగా. మీరు ఇట్లా లోపల కింద చూసినారంటే మిక్సీ కింద చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, నున్నగా ఇట్లా రావాలంతా మంచిగా. ఇది ఇంకొక రౌండ్ మిక్సీ పడదాం. చూడండి ఎంత బాగా మెత్తగా లడ్డులాగా అయిపోతున్నాయి. అప్పుడు ఇంకా బెల్లంగానే మనం యాడ్ చేయలేదు. ఇట్లే అంతా మిక్సీ పట్టుకుందాం. ఏం చిన్నోడు, ఏం కావాలా? పిండి కావాలనా? ఉందా జున్నుని అడుగుదాం టేస్ట్ ఎలా ఉందో. దీంట్లో ఇంకా బెల్లం వేయలేదు, జస్ట్ ఇస్తున్నా. చిన్నోడా బాగుందా? సూపరా? బాగుందంట. ఇట్లా అంటా వెళ్తున్నాడు. సెకండ్ టైం కానీ మిక్సీ ఇట్లే పట్టుకున్నాను. ఏం జున్ను మళ్ళీ వచ్చినావేమి? కావాలనా? మీరు నమ్ముతారో నమ్మరో, ఎంత టేస్టీగా ఉందో ఏమో. చాలా బాగుంటుంది. వేడి అంటారు, వేడి లేదు ఏం లేదు, మంచిది హెల్త్కి చాలా మంచిది నువ్వుల లడ్డు. ఇది మిక్సీ పట్టేసి ఇక్కడ వేసుకొని అంతా ఇట్లే మెత్తగా పౌడర్ కొట్టేసుకొని మళ్ళీ లాస్ట్లో బెల్లం ఇట్లా నున్నగా కొట్టుకొని వేసి మళ్ళీ బెల్లం కలిపి మిక్సీ పట్టి లడ్డూలు చేద్దాం. ఇంకోసారికి వేసుకుంటున్నా నువ్వులు. అన్ని నువ్వులు ముక్కాలు కిలో ఉంటాయి. ముక్కాలు కిలో నువ్వులు, హాఫ్ కే హాఫ్ కిలో శనక్కాయ విత్తనాలకి ఒక కిలో బెల్లం సరిపోతుంది. ఖచ్చితంగా ఒక కిలో బెల్లం సరిపోతుంది. టేస్ట్ మళ్ళీ ఎక్కువ స్వీట్ లేకుండా కరెక్ట్గా స్వీట్ తక్కువ లేకుండా సరిపోతుంది.
నన్ను ఇక్కడ వీళ్ళు మా వాళ్ళు లడ్డు నేను చేసినప్పుడు ఇస్తా కదా, వాళ్ళు టేస్ట్ చూసి చాలామంది అడిగినారు ఎట్లా చేస్తావు చెప్పండి అని. నేను చెప్పను, ఇప్పుడు ఇంకా వీడియో అప్లోడ్ చేస్తా అప్పుడు చూడండి అని చెప్పినాను. మళ్ళీ వచ్చినావా? జున్నుకు మళ్ళా కావాలంట, మళ్ళీ ఇస్తా పో, పో చిన్నోడా, మళ్ళీ ఇస్తా పో. ఇంకా లాస్ట్లో కానీ ఉన్న నువ్వులు వేసేసుకొని ఇది ఒక్కసారి ఫైనల్లీ మిక్సీ పట్టేసుకుందాం. ఇట్లా ఫైనల్లీ ఇదేను. జున్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు. దా ఆబట్టు ఊ అంటాడు ఏదైనా. మేము అవుట్ సైడ్ ఫుడ్ కన్నా ఇంట్లోనే ఎక్కువ మంచిగా చేసుకుంటాము. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా తక్కువ. ఫస్ట్ అయితే ఇంకా స్వీట్స్ జాస్తి చేసేదాన్ని, మంచి మంచిగా స్వీట్స్, నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ చేస్తా అంట. ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేసినప్పటి నుంచి వీడియోస్ అసలు సరిగా ఏం చేయడం లేదు వంటలు, ముందు ఎక్కువ చేసేదాన్ని. ఇట్లా శనక్కాయల పౌడర్ ఉంటుంది కదా మనం ఫస్ట్ కొట్టింది, ఇది కొద్దిగా ఈ నువ్వులది కొద్దిగా వేసుకొని అంతా కలుపుకుందాం. కలుపుతా మిక్సీ పట్టుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటా మిక్సీ పట్టండి. ఎక్కువ వేసుకున్నామంటే అది పట్టుకుంటుంది, కింద ఆయిల్ ఆయిల్ వస్తుంది. ఇప్పుడు ఇంకా నున్నగా అయ్యే కొద్దీ ఆయిల్ లాగా ఇంకా మెత్తగా మంచిగా ఇట్లా లడ్డులాగా అదే దాని ఇంతకు అదే రెడీ అవుతుంది. బెల్లం కానీ ఇట్లా మెత్తగా పౌడర్ కొట్టేసుకొని కొంచెం కొంచెం వేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సీ పట్టుకుందాం. ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సీ పట్టుకోవాలా. మా జున్ను ఒక చిన్న లడ్డు చేసిస్తున్నా చూడండి. ఇంకా నున్నగా రవాలా ఎంత మంచిగా లడ్డు వచ్చిందో, దాని ఇంతకు అదే ఉంటలాగా వచ్చింది. మనం దీంట్లో వాటరు ఏమీ యూజ్ చేయలేదు. చిన్నోడా నీకు చిన్న లడ్డు, అమ్మకు thank you చెప్పు. Thank you. నువ్వు తినవు కదా భువన్? ఇష్టమా? ఇష్టమా? ఇష్టమంటే ఇష్టమా? ఎక్కడ చూసి చెప్పు.
ఇష్టం.
ఇష్టమా? Thank you చెప్పాలి కదా అమ్మకి. అమ్మ నీకు అన్నీ మంచిగా ఫుడ్ చేసి పెడుతుంది.
నువ్వు ఎందుకైతే నన్ను కొట్టావు?
నువ్వు తప్పు చేసావు కాబట్టి కొట్టేశా.
నువ్వే.
జున్నుని కింద పడేసినాడు, అందుకు కొట్టేసినాను, అందుకని చెప్తున్నాడు నువ్వు నన్ను కొట్టావు నేను చెప్పనంట. చూడండి ఎంత మంచిగా నున్నగా వచ్చిందో లడ్డు. అంతే, ఇంక ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకొకసారి వేసుకొని మిక్సీ పెడదాం. ఇట్లా ముద్దగా వస్తుంది చూడండి ఎంత మంచిగా ఆయిల్ లాగా వచ్చిందో. ఏనా
ఇది బెల్లమా? బెల్లం.
బాగా పట్టుకుంటుంది మిక్సీ, కష్టంగా ఉంది మిక్సీ పట్టాలంటే. రోల్ అయితే మనం బాగా మెత్తగా మంచిగా దంచుకోవచ్చు. ఇట్లే అన్నీ వేసి మిక్సీ పట్టుకుందాం మిగతాది కానీ. ఫైనల్లీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా మిక్స్ చేద్దాం, కలుపుకుందాం. ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో బెల్లం ఎక్కువ వేసింటాము, శనక్కాయ పొడి ఎక్కువ పడి ఉంటుంది కాబట్టి ఇట్లా కలుపుకున్న తర్వాత ఉంటలు కట్టుకుందాం. పిల్లలు వేస్ట్ చేస్తారు కాబట్టి నేను కొద్దిగా చిన్న ఉంటలు కడతాను. పక్కన మా ఆయన ఏమంటున్నారు తెలుసా, మేము వేస్ట్ చేయకుండా తింటాంలే, మాకు కొద్దిగా పెద్దవి చేసి పెట్టి చంపు, రేపు డ్యూటీ దగ్గరికి కావాలా అని చెప్తున్నారు. చూడండి ఇట్లా అంటే ఎంత బాగా ఉంటలాగా వస్తుందో. ఇప్పుడు ఇవి చిన్న ఉంటలు కట్టాలా. ఇట్లా బాగా గట్టిగా ప్రెస్ చేసి చేసుకోండి, మంచిగా వస్తాయి. పాకం బట్టి చేస్తే ఏం మంచి టేస్ట్ ఉండవు. ఇట్లా వేయించి ఇట్లా మిక్సీ పెడితేనే టేస్ట్ బాగుంటాయి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, నున్నగా ఎక్కడే కానీ పగులే లేకుండా నీట్గా వచ్చింది లడ్డు. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి మంచిగా. ఇట్లా చేసి పక్కన ప్లేట్లో పెట్టుకుంటున్నా.
ఎన్ని కావాలి మీకు? ట్వంటీనేనా? అన్నీ తీసుకెళ్ళు, మాకు ట్వంటీ చాలులే అని చెప్తున్నారు మా ఆయన పక్కన. చూడండి ఎంత మంచిగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. వేయించుకున్నాం కాబట్టి న్యాచురల్ కాబట్టి ఇవి మంచిగా ఉన్నాయి. మా ఇంట్లో నువ్వులు అయితే ఎప్పుడూ స్టాక్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా ఒక కిలో ఆల్రెడీ నేను ఇప్పుడు ఒక కిలో వేసుకున్నాను. ఇవి ఇంకా ఒక కిలో అట్లే ఉన్నాయి స్టాకు. నేను ఊరు వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి టూ త్రీ మంత్స్కి ఒకసారి వెళ్తూ ఉంటా. వెళ్ళినప్పుడల్లా రెండు మూడు కిలోలు తెచ్చుకుంటా. మనకు పల్లెల్లో మంచిగా ఉంటాయి కాబట్టి. ఇట్లా అన్నీ ఉంటలు కట్టుకుందాం. చూడండి, ఫైనల్లీ ప్లేటుకు కానీ ఏం అంటకుండా నీట్గా వచ్చేసింది. నువ్వుల లడ్డు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, ఆయిల్ ఆయిల్ లాగా. ఫైనల్లీ నువ్వుల లడ్డు నువ్వుల లడ్డు రెడీ.